అప్పుడే రెడీ అయి రూంలోంచి బయటకొచ్చిన రవి ఫ్రెండ్స్ని చూసి ఇరిటేట్గా ఫీల్ అయింది. తేజ విక్కీలు ఫ్రెష్గా రెడీ అయ్యి డ్రెస్ చేంజ్ చేసుకున్నారు. కానీ కిషోర్ మాత్రం ఆ పాత డ్రెస్లోనే నిలబడ్డం చూసి ఇబ్బందిగా ఫీల్ అయ్యింది రేఖ. మా ఫ్రెండ్స్ అంతా ఆల్రెడీ రెస్టారెంట్లో వెయిట్ చేస్తున్నారు, మీరు కొద్దిగా డ్రెస్ చేంజ్ చేసుకుంటే మనం త్వరగా బయలుదేరదాం అని కిషోర్ని రిక్వెస్ట్ చేసింది. రేఖ, నువ్వు అనవసరంగా టైం వేస్ట్ చేసుకుంటున్నావు. వాడు కిషోర్, తేజ విక్కీ రవి కాదు. వాడెప్పుడు ఎలా ఉన్నా బావుంటాడు, పద బయలుదేరదాం అన్నాడు కిషోర్ గురించి బాగా తెలిసిన రవి. దేవుడా ప్లీజ్, ఈరోజు నువ్వే నన్ను కాపాడాలి. వీళ్ళ గెటప్ చూస్తే ఇవాళ ఖచ్చితంగా నా పరువు తీసేలా ఉన్నారు. వీళ్ళిలా ఉంటారని తెలిస్తే అసలు లంచ్ ప్రోగ్రామే పెట్టేదాన్ని కాదు అని మనసులో అనుకుంటూ కామ్గా అందరితో కలిసి రెస్టారెంట్కి బయలుదేరింది రేఖ. హోటల్కి చేరుకున్న దీపిక, మానస, వందన ముగ్గురు రేఖ కోసం వెయిట్ చేస్తూ తమ కోసం రిజర్వ్ చేసిన టేబుల్ దగ్గర కూర్చున్నారు. వాళ్ళందరూ రిచ్ ఫ్యామిలీకి చెందిన వాళ్లలాగే హుందాగా ఉన్నారు. ముగ్గుర్లో దీపిక చాలా అందంగా ఉంది. అందమైన నల్లటి పట్టులాంటి పొడవాటి జుట్టుతో, చందమామలాంటి ముఖం, చక్కటి పొడవాటి ముక్కుతో సినిమా హీరోయిన్లా ఉంటుంది. ఎప్పుడూ నవ్వుతూ తూలుతూ ఉండే దీపిక ఈరోజు ముభావంగా ఉండడం చూసి, దీపిక ఏమైందే, ఎందుకని అంత డల్గా ఉన్నావు అని అడిగింది మానస. నిన్న నేను మా డాడీతో కలిసి సిలికాన్ సిటీ బ్యాంక్ వెళ్ళానే, అక్కడొక ఈడియట్ విసిగించాడు అని విసుక్కుంది దీపిక. సిలికాన్ బ్యాంక్ అంటే only top most business mans మాత్రమే అకౌంట్స్ మెయింటైన్ చేసే బ్యాంక్ కదా అని అడుగుతున్న వందన వైపు ప్రౌడ్గా చూస్తూ, అవును, ఆ బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేయాలంటే మినిమం బ్యాలెన్స్ కోట్లలో ఉండాలి. మా డాడీకి ఆ బ్యాంకులో అకౌంట్ ఉంది, అప్పుడప్పుడు నేను కూడా మా నాన్నకి తోడుగా వెళ్తాను అంది దీపిక. ఓ, మీ డాడీ చాలా గ్రేట్, సిలికాన్ సిటీ బ్యాంకులో అకౌంట్ ఉందంటే మామూలు విషయం కాదు అని పొగిడింది వందన. అలాంటి పొగడ్తల కోసమే దీపిక కావాలని ఆ బ్యాంకు ప్రస్తావన తెచ్చింది. మరేమనుకున్నావే మా డాడ్ అంటే అని ప్రౌడ్గా నవ్వింది. అప్పటికే వాళ్ళొచ్చి హాఫ్ అన్ అవర్కి పైగా అయ్యింది. కూర్చుని కూర్చుని చాలా విసుగొచ్చేసింది అందరికీ. వాచ్లో టైం చూసుకున్న మానస, ఓ గాడ్, చాలా లేట్ అయింది, ఈ రేఖ ఏమో ఇంకా రాలేదు, ఇంకా ఎంతసేపు వెయిట్ చేయాలే, బాయ్ ఫ్రెండ్ తీసుకొస్తుందా లేక ఇంకేమైనా చేస్తుందా అని నీరసంగా పాకెట్ అద్దంలో తన మేకప్ సరిచేసుకుంటూ అంది. ఆ రేఖ అంటే గుర్తొచ్చింది. అబ్బా ఏముంటాడే బాబు దాని బాయ్ ఫ్రెండ్, సినిమా హీరో ప్రభాస్లా భలే ఉంటాడు. సిక్స్ ప్యాక్ బాడీ, ఆ స్టైల్. రేఖ కమిట్ అయింది కానీ లేదంటేనా అన్న మానస మాటలకు మిగిలిన ఇద్దరూ గట్టిగా నవ్వేశారు. ఒసేయ్ ఏంటే గుటకలు మింగుతున్నావు, ఫ్రెండ్ లవర్ మీద మనసు పారేసుకుంటే కళ్ళు పోతాయి అని కసిరింది దీపిక.
పోతే పోనీలేవే ఎదవకళ్ళు, రవిలాంటి వాడికోసం ప్రాణం పోయినా పర్లేదు అని ఇంకా ఏదో అనబోతుండగా మానస నోటిని మూసేసింది దీపిక. నీకు పిచ్చి బాగా ముదిరిందే, రవినొదిలై. కావాలంటే రవి ఫ్రెండ్స్ వస్తున్నారుగా, వాళ్లలో ఎవరైనా బావుంటే సెట్ చేసుకుందాం. మనం కూడా ఎన్నాళ్ళని ఇలా సింగిల్గా ఉంటాం చెప్పు, మనకి ఒక బాయ్ ఫ్రెండ్ కావాలి కదా, చూద్దాం ఏమాత్రం అందంగా ఉంటారో అని చిలిపిగా కన్నుకొట్టింది దీపిక. అప్పుడే రెస్టారెంట్ ముందు ఆగిన కార్లో నుంచి దిగిన రేఖ, రవి నేను లోపలికెళ్తున్నాను, నేను ముందు వెళ్తాను, నేను వెళ్ళాక నువ్వు మీ ఫ్రెండ్స్ని తీసుకుని రా అని లోపలికి వెళ్ళిపోయింది. అంత పెద్ద హోటల్ని మొదటిసారి చూసిన విక్కీ, తేజాలు చాలా ఎగ్జైటెడ్గా ఫీల్ అయ్యారు. కిషోర్ మాత్రం ఎప్పటిలా క్యాజువల్గానే ఉన్నాడు. రే, హోటల్ బయట నుంచి చూడ్డానికి ఇంత బావుంటే దీంట్లో ఫుడ్ ఇంకెంత బావుంటుందో. రవి పదరా త్వరగా వెళ్దాం, నాకు బాగా ఆకలేస్తోంది అని లొట్టలేస్తూ అన్నాడు తేజ. రేయ్ ఆపరా నాయనా నీ తిండిగోల, ఇప్పటికే నా పోరి తెగ ఫీలైపోతుంది అని చిన్నగా నసిగాడు రవి. అది వినపడిన తేజ, నువ్వేం ఫీలవ్వకు మామా, ఎవ్వరేం మాట్లాడినా తిండి విషయంలో తగ్గేదేలే అని స్టైల్గా అన్నాడు తేజ. రవి నవ్వి సరే పద అని తేజ భుజం మీద చెయ్యి వేసి తీసుకెళ్లాడు. సరిగ్గా అప్పుడే, రేయ్ మీరు లోపలికెళ్ళండి, నేను వాష్రూమ్కెళ్ళేసొస్తా అని వాష్రూమ్ వైపు వెళ్ళాడు కిషోర్. రవి వాడింకా లాస్యం తలుచుకుని ఫీలవుతున్నాడనుకుంటా, కాసేపయ్యాక వాడే వస్తాళ్లే, మనం లోపలికెళ్దాం పదా అని తేజ అనడంతో ముగ్గురు కలిసి లోపలికెళ్లారు. ఒంటరిగా లోపలికొస్తున్న రేఖను చూసి, హే రేఖ, ఏంటి హీరో అండ్ అతని హ్యాండ్సమ్ ఫ్రెండ్స్, త్వరగా చూపించవే తల్లి, ఆపుకోలేకపోతున్నాను అని కొంటెగా అడిగింది దీపిక. అక్కడ నువ్వు అనుకున్నంత సీన్ లేదులేవే తల్లి, నా వెనకే వస్తున్నారు చూడు, చూసి తారించు అని కామ్గా చైర్లో కూర్చుంది రేఖ. రేఖ మాటలు అర్థం కాక ఆమె వెనక వస్తున్న రవిని, అతని ఫ్రెండ్స్ని, వాళ్ళ గెటప్స్ని చూసి బిత్తరపోయారు రేఖ ఫ్రెండ్స్. ఆ ముగ్గురి మేకప్ మొహాలు మాడిపోయినట్టుగా వాడిపోయాయి. రవి విష్ చేసిన తర్వాత ఫార్మాలిటీకి కూడా విష్ చేయని రేఖ ఫ్రెండ్స్ బిహేవియర్కి డిసప్పాయింట్ అయ్యాడు రవి. రేఖ, రవితో అతని ముగ్గురు ఫ్రెండ్స్ వస్తారని చెప్పావు, ఎక్కడా అని అడుగుతున్న దీపిక అప్పుడే టేబుల్ దగ్గరికి కిషోర్ వస్తూ ఉండడం చూసింది. అతన్ని చూడగానే, హే you idiot, ఆఖరికి ఇక్కడికి కూడా వచ్చావా? తినడానికి వచ్చావా లేక ప్లేట్స్ వాష్ చేయడానికి వచ్చావా అని వెటకారంగా అంటున్న దీపికను చూసి షాక్ అయ్యారు రవి అతని ఫ్రెండ్స్. ఆ అరుపు అవమానంగా అనిపించి కిషోర్ తలవంచుకున్నాడు. వెళ్లాలా వద్దా అని అక్కడే దూరంగా నిలబడిపోయాడు. కిషోర్ని చూసి గెటౌట్ అని గట్టిగా అరిచింది దీపిక.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.